ఇప్పుడు వచ్చేసి మనము ఫ్రంట్ పార్ట్ కటింగ్ చూద్దామండి. మీ మనం బ్యాక్ పార్ట్ అయితే కట్ చేసాం కదా, ఇప్పుడు మనము ఫ్రంట్ పార్ట్కి కొలత ఎలా తీసుకోవాలో చూద్దాము. మీ ఫ్రంట్ పార్ట్ ఉంటుంది కదా ఇక్కడ బ్లౌజ్కి ముందు భాగము, దీని నుంచి ఇక్కడ షోల్డర్ నుండి ఇక్కడ వరకు మరీ ఇట్లా లాగి పట్టకండి, జస్ట్ నార్మల్గా ఇలా పడితే సరిపోతుంది. ఎందుకంటే ఇవి వారిన బ్లౌజులు అనేటివి ఉంటాయి కాబట్టి కొంచెం జాగుతూ ఉంటాయి. అలాంటప్పుడు మనము మళ్ళీ ఈ బ్లౌజెస్ అనేటివి కొలతలు అటు ఇటుగా అవుతాయి. ఇక్కడ నుండి ఇది ఎక్కడి వరకు వచ్చిందో ఇలా చూడండి, ఇక్కడ వరకు వచ్చింది. ఎంత వచ్చిందో చూద్దాం. ఇప్పుడు ఇది కరెక్ట్గా వన్ ఇంచు వన్ ఇంచ్ కాదండి, సారీ వన్ టూ పాయింట్స్ అయితే వచ్చింది. ఇక్కడ వన్ టూ పాయింట్స్ అయితే వచ్చింది. వన్ అండ్ హాఫ్ కూడా వస్తుంది. మళ్ళీ మీకు వన్ ఇంచే వన్ అండ్ హాఫ్ ఇంచే వచ్చింది, మీకు వన్ టూ పాయింట్సే వచ్చింది అని అనుకోకండి. వన్ అండ్ హాఫ్ ఇంచ్ రావచ్చు, లేదంటే వన్ వన్ అండ్ హాఫ్ మీద ఇంకా రెండు గీతలు కూడా రావచ్చు. కాబట్టి ఇక్కడ మనకు ఆది బ్లౌజ్ అనేది కరెక్ట్ కొలతలు అనేది తీసుకుంటే ఇక్కడ మనకు మెజర్మెంట్ అనేది కరెక్ట్గా వస్తుంది. కాబట్టి ఇప్పుడు మనకు ఒకటి రెండు పావులు వచ్చింది. దీన్ని ఇప్పుడు మనం ఇలా మలిపేసుకోవాలి. ఇది ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు ఇలా మలిపేసేసుకుందాము. చూద్దాం ఇప్పుడు ఇది ఎంత ఉందో లేదో చూద్దాం. కరెక్ట్గా కరెక్ట్గా ఉందండి. ఇప్పుడు మనం దీన్ని ఇక్కడ ఆల్రెడీ మనం ఇక్కడ బ్యాక్ పార్ట్ కట్ చేసినాం కదా, అయితే మాకు ఇక్కడ పేపర్ మీద చెప్తున్నారు మళ్ళీ క్లాత్ మీద అర్థం కావాలి కదా అక్క అని చెప్పేసి అంటున్నారు. అట్లా కూడా కామెంట్ చేస్తున్నారు. ఇక్కడ మనం బ్యాక్ పార్ట్ కట్ చేసినప్పుడు దీనికి ఆపోజిట్లో మీకు ఇక్కడ సైడ్ ఉందా, ఇక్కడ సైడ్ ఏమో మనకు షేప్ పట్టీలు అనేవి వస్తాయి. ఇక్కడ సైడ్ ఇక్కడ సైడ్ అయినా పెట్టేసి కట్ చేసుకోవచ్చు, లేదంటే కొంచెం కింద సైడ్ ఇలా క్రాస్గా పెట్టేసి కూడా ఇలా కట్ చేసేసుకోవచ్చు. చూడండి ఇక్కడ మళ్ళీ ఇక్కడ సరిపోవట్లేదు కదా, ఇక్కడ వన్ ఇంచ్ వరకు క్లాత్ లేదు కదా అనుకోవచ్చు. అయితే ఇక్కడ మనకు షేప్ అనేది మార్కింగ్ చేస్తాం కాబట్టి షేప్ పట్టి దగ్గర వెళ్ళిపోతుంది ఇది. ఇక్కడ క్లాత్ అనేది లేకపోయినా మనకు పర్వాలేదండి. ఇప్పుడు మీరు ఈ ఆది బ్లౌ ఇది మన బ్యాక్ పార్ట్ని కరెక్ట్గా ఇలా పెట్టేసండి, క్రాస్గా పెట్టండి కొంచెం. ఈ మూల అనేది ఇలా రావాలి, కరెక్ట్గా వస్తుంది మనకు అప్పుడే ఇలా. ఇప్పుడు ఇది ఎలా ఉందో అలా మార్కింగ్ అనేది చేసేద్దాము. ఇప్పుడు కొన్ని కొలతలు కూడా తీసుకోవాలండి. కరెక్ట్గా ఇది ఎలా ఉందో అలా మార్కింగ్ చేసేసేయండి ఇలా. ఇక్కడ మాత్రం మనం కొలత తీసుకోవాలా, ఇక్కడ కొలత తీసుకోవాలా. ఇవి నేను కింద సైడ్ కూడా మీకు డౌట్ అనేది ఉండకూడదని చెప్పేసి ఇలా మార్కింగ్ అయితే చేస్తున్నాను. ఇది ఇక్కడ వరకు తీసుకోవాలి, మరి ఇక్కడ వరకే తీసుకోవద్దు, ఇక్కడ వరకు ఇలా తీసుకోండి. ఇప్పుడు దీన్ని ఇలా మార్కింగ్ నుంచి తీసేసేయండి. ఇది ఇగో ఇక్కడ వన్ ఇంచ్ లేదు. ఇప్పుడు వచ్చేసి మీ ఉక్సు పట్టి సైడు ఇక్కడ నుండి ఇది లెక్కలోకి తీసుకోకూడదు. ఇలా పెట్టేసి కొలత తీసుకోండి. స్కేల్తోని ఇలా మార్కింగ్ అనేది చేయండి. ఇలా ఇక్కడ వన్ ఇంచు ఇలా ఇక్కడనేమో మనకు చంకబాన్ దగ్గర ఇలా ఒక పాదం మందంలో తీసుకుంటే సరిపోతుంది. పీకినట్టుగా అవుతుంది, పట్టినట్టుగా అవుతుంది హ్యాండ్స్ దగ్గర అన్నప్పుడు ఇక్కడ మనకు కంపల్సరీ లోతు అనేది తీసుకోవాలి. లోతు తీసుకోకుంటేనే అలా అవుతుంది. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ ఒక పాదం మందం మనం మార్కింగ్ చేసుకుందాము. ఉక్స్ పట్టి సైడు ఎప్పుడు ఏ కొలత తీసుకున్నా ఉక్స్ పట్టి సైడే తీసుకోవాలి. ఇక్కడ నుండి ఈ రెండో ఉక్స్ దగ్గర మార్కింగ్ చేయండి. కింద నుంచి రెండో ఉక్స్ దగ్గర మార్కింగ్ చేయండి. ఎక్స్ట్రా మెయిన్ రెండు మార్కింగ్లు అంటే చేసుకోండి. అలాగే ఈ ఉక్స్ పట్టి సైడే మనము ఇక్కడ ఇక్కడ నుండి ఇక్కడ కుట్టు ఉందా ఇక్కడ వరకు, మళ్ళీ ఇదంతా ఇది పట్టకూడదు. ఇక్కడ నుండి ఇక్కడ చంకభావం దగ్గర కుట్టుంది కదా, దీని నుంచి ఇలా ఇక్కడ నుండి ఇది ఇక్కడ వరకు మెయిన్ ఎక్స్ట్రా రెండు మార్కింగ్లు. ఇప్పుడు మళ్ళీ పొడవు అనేది చెక్ చేద్దాం ఒకసారి. ఇక్కడ డాట్ నుండి ఇక్కడ వరకు కరెక్ట్గా వచ్చింది. ఒకవేళ కరెక్ట్గా రాకుండా కొంచెం కింద సైడ్ నుంచి వచ్చింది అనుకోండి, ఇప్పుడు ఇక్కడ వరకు కరెక్ట్గా వచ్చింది కదా, ఇక్కడ నుంచి ఇలా కలిపినాం. కింద సైడ్ వచ్చింది అనుకోండి, చెస్ట్ ఎక్కువ ఉండే వాళ్ళకి కొంచెం ఒక పాదం మందం కింద సైడ్ నుంచి వస్తుంది కాబట్టి మళ్ళీ దీని నుంచి ఇలానే ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఒకవేళ లేదు మీకు కరెక్ట్గా వచ్చిందంటే ఇక్కడ నుండే తీసుకోవాలి. ఇలా అర్థమైంది అనుకుంటున్నానండి. ఒకవేళ మీకు ఇక్కడ కొలత అర్థం కాకపోతే ఒక హాఫ్ ఇంచు ఇక్కడ మార్కింగ్ అనేది చేసేసేయండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు డైరెక్ట్గా మార్కింగ్ కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది ఎలా ఉందో అలా కటింగ్ అయితే చేద్దాము. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. మీకు వీడియో ఎవరికైనా యూజ్ అవుతే తప్పకుండా షేర్ చేయండి.
ఇలా మీకు అర్థమైందో లేదో కూడా కామెంట్ చేసి చెప్పండి ఒకసారి. ఇంకా వేరే మెథడ్లు ఏమన్నా అర్థమయ్యేటట్టుగా నేను ట్రై చేసి చెప్తాను. చాలా మెథడ్స్ ఉంటాయండి అర్థమయ్యే వాళ్ళకి, అర్థం చేసుకునే వాళ్ళకి కొన్ని కొన్ని మెథడ్స్ అనేటివి అర్థమవుతాయి కాబట్టి. ఫ్రంట్ పార్ట్ కటింగ్ కూడా అయిపోయింది కదండి. ఇప్పుడు మనము ఈ ఫ్రంట్ పార్ట్కి డాట్స్ అలాగే షేప్ పట్టి ఎలా తీసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్గా వచ్చేసి మీకు ఇది కరెక్ట్గా సెట్ అయిపోయింది. ఇప్పుడు మనకి ఇక్కడ ఏంది ఇవి షేప్ పట్టీలు అండి. ఇవి షేప్ పట్టీల కోసం టూ తీసుకున్నాను. ఈ టూ కరెక్ట్గా సెట్ అయిపోయినాయి కదా. ఒకవేళ మీకు ఇది తక్కువ వచ్చింది అనుకోండి, ఇప్పుడు ఇది కరెక్ట్ ఉంది కదా, ఇక్కడ లేదనుకోండి, పేపరు క్లాత్ లేదనుకోండి, ఇంతే వచ్చింది అనుకోండి, ఏం పర్వాలేదు, ఇదే తీసుకోండి. ఎందుకంటే ఇక్కడ మనకు డాట్ అనేది వన్ ఇంచ్ వస్తుంది కాబట్టి ఇది వన్ ఇంచు కొంచెం తక్కువ ఉన్నా పర్వాలేదు. క్లాత్ అనేది కొందరికి సరిపోదు, అంటే తక్కువగా ఉంటుంది కదండి. అట్లా క్లాత్ అనేది సరిపోనప్పుడు మనం ఇలా కూడా ఇక్కడ డాట్ అనేది తీసేసి లెక్కలోకి నుంచి తీసేసి ఇది మనము షేప్ పట్టి అనేది పెట్టేసుకోవచ్చు. డాట్స్ చూపిస్తే ఇప్పుడు చూడండి, ఇలా ఉక్స్ పట్టి దగ్గర సమానంగా చూసుకొని మార్కింగ్ చేయండి. పొడవు వచ్చేసి టూ అండ్ హాఫ్ తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ షోల్డర్కి సమానంగా చూసుకోండి, ఇలా ఇక్కడ వచ్చింది, ఇలా ఇలా ఇటు హాఫ్ ఇంచు ఇటు హాఫ్ ఇంచు వన్ ఇంచ్ అవుతుంది. ఈ రెండింటికి మధ్యలో మనము చంకపాం దగ్గర పొడవు వచ్చేసి త్రీ అండ్ హాఫ్ అండి. ఇక్కడ కొందరి కొందరికి ఇక్కడ కూడా ఒక పిన్ అనేది ఉంటుంది. ఇది ఇలా తీసుకోండి. వీటికి మధ్యలో కొంచెం కింద సైడ్ వచ్చేటట్టు చూసుకోండి. ఇక్కడ మనకి ఇప్పుడు ఇలా పోతుంది కదా, కరెక్ట్గా వస్తుంది ఇది. ఇలా ఉందా? ఇవి రెండు కరెక్ట్గా ఇలా సెట్ చేసేసేయండి. ఇక్కడ త్రీ ఇంచెస్ తీసుకోండి పైన సైడు. కిందికి వస్తూ వస్తూ ఒక్కొక్క point two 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 points one one point తగ్గిస్తూ రండి. ఇప్పుడు మళ్ళీ టూ పాయింట్స్ తగ్గించండి. కిందికి వచ్చేసరికి అంటే మనకి ఇక్కడ టూ ఇంచెస్ ఉండాలి, ఇక్కడేమో త్రీ ఇంచెస్, ఇక్కడ టూ ఇంచెస్. ఒక్కొక్క పాయింట్ మార్కింగ్ అనేది తగ్గిస్తూ రండి ఇలా ఇలా.
అర్థమైందండి? ఇలా మనం మళ్ళీ మార్కింగ్ అనేది చేసుకుంటే కరెక్ట్గా ఇలా రావాలి. షేప్ పట్టి అంటే షేప్ పట్టి లాగా ఇట్లా కరెక్ట్గా ఉండాలండి. అప్పుడే మనకు కరెక్ట్గా బ్లౌజ్ అనేది కూడా సెట్ అవుతుంది. ఇలా ఇలా వచ్చింది కదండి. ఇప్పుడు వచ్చేసి మనము హ్యాండ్స్ కటింగ్ అనేది చూద్దాం. మనకు ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ అయిపోయింది కదా, ఇప్పుడు హ్యాండ్స్ చూద్దాము. హ్యాండ్స్ కోసం మనము ఇలా నాలుగు మడతలుగా వేసేసుకోండి. టోటల్ ఇక్కడ క్లోజ్గా ఉండేది మన సైడ్ ఉంచుకోవాలి, ఈ ఓపెన్ సీట్లో ఉన్నది ఇక్కడ సైడ్ వేసుకోవాలి ఆపోజిట్లో. ఇక్కడ కింద సైడు హెచ్చు తగ్గులు ఏమైనా ఉన్నాయో లేదో చూసుకొని ఇలా మార్కింగ్ చేసుకొని ఇది కటింగ్ చేసేసేయండి. మీరు హెమ్మింగ్ చేయాలనుకుంటే ఇక్కడ ఈ కటింగ్ మర్చిపోండి, ఇక్కడ వన్ ఇంచ్ తీసుకోవాలన్నా హాఫ్ ఇంచ్ తీసుకోవాలన్నా మార్కింగ్ చేసేసేయండి. నేను హెమ్మింగ్ అయితే కాదు కాబట్టి హాఫ్ ఇంచ్ తీసుకున్నా కుట్లోకి. ఇప్పుడు మీ బ్యాక్ పార్ట్ ఇలా పైకి వచ్చేటట్టు చూసి పెట్టండి. ఫ్రంట్ పార్ట్ పెట్టకండి, ఎందుకంటే మనం లోతు తీస్తాం కాబట్టి మళ్ళీ టూ హ్యాండ్స్కి లోత్ అనేది వచ్చేస్తుంది, లోత్ సైడ్ వచ్చేస్తుంది కాబట్టి ఇలా బ్యాక్ పార్ట్ కరెక్ట్గా కొలత ఉన్నది. ఇక్కడ హ్యాండ్ లూజ్ దగ్గర ఒక మార్కింగు, చంక భాగం కుట్టు దగ్గర ఎక్స్ట్రా మెయిన్ రెండు మార్కింగ్లు, ఇక్కడ షోల్డర్ దగ్గర ఎక్స్ట్రా మెయిన్, ఇక్కడ ఎక్స్ట్రా కోసం పెట్టుకున్నాం కదా, దీన్ని ఇలా స్ట్రేట్గా మార్కింగ్ చేయండి. ఇప్పుడు ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచు స్ట్రేట్గా తీసుకోండి, ఇక్కడ మార్కింగ్ చేయండి. చంక డౌన్ ఎంత ఉందో చూద్దాం. టూ అండ్ హాఫ్ ఉంటే కరెక్ట్గా వస్తుంది మనకు. టూ టూ పాయింట్స్ ఉంది. ఇది కొంచెం చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి టూ టూ పాయింట్స్ సరిపోతుంది, లేదంటే టూ అండ్ హాఫ్ పెట్టుకోవచ్చు. పెద్ద సైజ్ బ్లౌజ్లకి త్రీ ఉంటుంది. మీరు గమనించండి, ఇక్కడ కొలవండి. ఇప్పుడు ఈ పేపర్ని కానీ బ్లౌజ్ క్లాత్ని కానీ మీ సైడ్ ఇలా వేసుకొని కొంచెం ఇలా హైబ్రో టైప్గా ఇలా వచ్చేటట్టు చూడండి. ఇలా కరెక్ట్గా వచ్చే వరకు ఇలా మార్కింగ్ అనేది వేసుకోండి. దీన్ని ఇప్పుడు ఇలా కటింగ్ అనేది చేసేసేయండి. ఇక్కడ ఒక టక్ అనేది ఇవ్వండి. చూడండి, మనకు పర్ఫెక్ట్గా హ్యాండ్ అయితే వచ్చేసింది. ఇలా లోతు అనేది నేను నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తానండి. లోతు ఎప్పుడు తీసినా కానీ మనకు టూ హ్యాండ్స్ని ఒకే సైడ్ ఉంచేసి ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచ్ స్ట్రేట్గా తీసుకున్నాం కదా, ఇక్కడ ఇక్కడ మార్కింగ్ అనేది కరెక్ట్గా ఉంచుకొని ఇప్పుడే చెప్తాను చూడండి. ఇలా ఇలా రావాలి. అలాగే ఇక్కడ ఒక టక్ అనేది ఇవ్వండి. ఇవి రెండు కూడా మనకు ఫ్రంట్ పార్ట్ సైడ్ రావాలి. లోతు తీసింది ఎప్పుడు కూడా మనకు టూ హ్యాండ్స్ కూడా ఫ్రంట్ పార్ట్ సైడే ఉండాలి, ముందు భాగంలో రావాలి. ఇలా రావాలండి మనకు. మీకు కుట్టేటప్పుడు కూడా నేను వీడియో అనేది అప్లోడ్ చేస్తాను. blouse cutting అనేది blouse cutting కుట్టేటప్పుడు ఫ్రంట్ పార్ట్ డాట్స్ అనేటివి ఎటు సైడ్ రావాలి, ఎక్కడ సైడ్ పెట్టుకోవాలో నేను క్లారిటీతో ఒక వీడియో అనేది అప్లోడ్ చేస్తాను. చూడండి, మనకైతే blouse cutting అయితే అయిపోయింది. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. అలాగే వీడియోలో ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. Thank you for watching అండి.